స్పోర్ట్స్. ధన్యవాదాలు అధ్యక్ష. ఏ ప్రశ్నకు సమాధానం? రాష్ట్ర వ్యాప్తంగా 163 స్టేడియాలు ఉన్నాయి అధ్యక్ష. వాటిలో 71 స్టేడియం నిర్మాణంలో ఉన్నాయి అధ్యక్ష. అలాగే 92 స్టేడియాలు ఇంకా పని పూర్తి కాలేదు అధ్యక్ష. అలాగే బి ప్రశ్నకు సమాధానం అవునండి. 2019-24 గత వైసీపీ ప్రభుత్వ హయాంలో కేవలం 9 స్టేడియంలు మాత్రమే మంజూరు కావడం జరిగింది. దానిలో 6 మాత్రమే పూర్తయ్యాయి అధ్యక్ష. అలాగే సి ప్రశ్నకు సమాధానం అవునండి. మన ప్రభుత్వం వచ్చిన 4 నెలల్లోనే గౌరవ శాసనసభ్యులు అలాగే పార్లమెంట్ సభ్యులు వినతుల మేరకు 16 స్టేడియాలను నిర్మించేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది అధ్యక్ష. అలాగే డిఈ ప్రశ్నకు సమాధానం లేదండి. బ్రహ్మానందరెడ్డి స్టేడియం గత 20 సంవత్సరాల్లో ఏ విధంగా నిర్లక్ష్యానికి గురి కావడం లేదు. అక్కడ జాతీయ స్థాయి ప్రమాణాలతో జిమ్నాస్టిక్ హాల్ అలాగే 4 అంతస్తుల భవనాన్ని నిర్మించారు. ఎప్పటికప్పుడు మరమ్మతులు చేపడుతున్నారు. అలాగే ప్రస్తుతం 68 లక్షల రూపాయలతో షాపింగ్ కాంప్లెక్స్ అలాగే 35 లక్షల రూపాయలతో క్రికెట్ మైదానాన్ని కూడా నిర్మిస్తున్నాం అధ్యక్ష.